అందరికీ నమస్తే అండి. మీరు చూస్తుంది why news, నేను మీ నాసర్ శంకర్. ఈరోజు ఒక విషయం మీతో ఒక విషయం మీ దృష్టికి తీసుకురావాలనుకుంటున్నాను. రీసెంట్గా ఈ మధ్యన ఈ మధ్యకాలంలో నేను ఒక పోలీస్ స్టేషన్కి వెళ్ళడం జరిగింది. అక్కడ ఒక చిన్న సంఘటన కూడా జరిగిందండి. అదేంటంటే, అంటే పోలీస్ స్టేషన్ ఏ ఏ పరిధిలో ఉన్న పోలీస్ స్టేషన్ అని నేను చెప్పను, కానీ అక్కడ చూసిన సిచ్యువేషన్ తర్వాత నేను గవర్నమెంట్కి ఒకటి మాత్రం రిఫర్ చేయాలనుకుంటున్నాను. అంటే నేను ఒక రిక్వెస్ట్ చేయాలనుకుంటున్నాను. ప్రభుత్వం వాళ్ళకి జీతాలు ఇస్తుంది, వాళ్ళకి కావాల్సిన అలవెన్సెస్ ఇస్తుంది, అన్నీ ఇస్తున్నప్పుడు అంటే ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానని మీరు అనుకోవచ్చు. కానీ ఆ రోజు నేను చూసిన సంఘటన ఏదైతే ఉందో అసలు నాకైతే నచ్చలేదు. పబ్లిక్కి అది నచ్చుతుందో లేదో నేను చెప్పిన తర్వాత చూడండి. ఒక ఇద్దరు కుర్రోళ్ళు, వాళ్ళు నైట్ ఏదో ఏ ఏ పర్పస్లో వాళ్ళ దగ్గర మొబైల్స్ కలెక్ట్ చేసుకున్నారో మనకు తెలియదు. నిజానికి వాళ్ళతో కూడా నేను ఇంటరాక్ట్ అయ్యాను. వాళ్ళు చెప్పింది ఏంటంటే, వాళ్ళు ఏదో ఆ ఎమర్జెన్సీ పర్పస్లో ఎక్కడికో వెళ్ళొచ్చాము, ఫుడ్ దొరకకపోతే పక్కనే ఉన్న దాబాలో లేట్ నైట్లో ఫుడ్ తీసుకోవడానికి వెళ్ళామన్నారు. పోనీ అట్లీస్ట్ డ్రింక్ చేస్తున్నారు అనుకుందాం, ఒకవేళ అది నిజమైతే దాని మీద ఛార్జ్ షీట్ వేయొచ్చు, అంటే ఎఫ్ఐఆర్ వేయచ్చు, ఏదైనా చేయొచ్చు. కానీ అవేట్ చేయలేదు. సో వాళ్ళు నిర్దోషులు అనుకుందాం పోనీ. అయితే ఇదంతా ఒక ఒకలా ఉంది. అక్కడ వాళ్ళ మొబైల్స్ ఇమ్మంటే ఇవ్వకుండా మొబైల్స్ లాక్కొని వాళ్ళని వదిలేశారు. మరుసటి రోజు స్టేషన్కి వచ్చి తీసుకుని తీసుకో తీసుకోమని చెప్పారు. మరుసటి రోజు స్టేషన్కి వచ్చారు, కానీ స్టేషన్ ఇన్ఛార్జ్ లేరు, అంటే ఎస్ఐ గారు లేరు. ఆ తర్వాత రోజు మళ్ళీ వచ్చారు. మార్నింగ్ నేను అదే స్టేషన్లో ఉన్నాను ఒక కేసు పని మీద. అక్కడ జరిగింది ఏంటంటే, నేను క్లియర్ కట్గా వాళ్ళ రిసెప్షన్ ఏరియాలో కూర్చొని నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, వాళ్ళకి ఏదైతే వాళ్ళ విక్టిమ్ మొబైల్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఇద్దరు కుర్రోళ్ళవి, వాళ్ళ మొబైల్స్ వాళ్ళకి ఇవ్వడానికి స్టేషన్కి మనం కంప్లైంట్ రాసే వైట్ పేపర్స్ ఉంటాయి కదండి, ఏ ఫోర్ సైజ్ కాకుండా కొంచెం పొడుగువి, ఏమంటారు వీటికి, కేస్ ఫైల్ పేపర్స్ ఏమో అంటారు. I I think నాకు అంత అవగాహన లేదు స్టేషన్ మీద. బట్ ఆ పేపర్లో ఒక కట్ట తీసుకొచ్చి ఇచ్చేయండి, ఒక కట్ట పేపర్లు తెచ్చి ఇచ్చేసి మీరు మీ మొబైల్స్ తీసుకుని వెళ్ళిపోండి అని చెప్పడం జరిగింది. అంటే ఇది నాకైతే ఎందుకు అలా చెప్పారో అర్థం కాలేదు. వాళ్ళు తప్పు చేసింటే వాళ్ళు శిక్షించండి, తప్పు చేయనప్పుడు వాళ్ళ మొబైల్స్ తీసుకునే రైట్ మీకు లేదు. వాళ్ళ మొబైల్స్ తీసుకున్నారు, వాళ్ళ మొబైల్స్ వాళ్ళకి తిరిగి ఇవ్వటానికి మీకేమో వాళ్ళు వైట్ పేపర్ బండిల్ మీకు తీసుకొచ్చి ఇవ్వాలనా మీ కేసులు రాసుకోవడానికి? అంటే ప్రభుత్వం మీకు ఏమి ఇవ్వట్లేదా?
ప్రభుత్వం అంటే ఖచ్చితంగా ఫండ్స్ అనేది ఉంటుంది కదా ప్రతి గవర్నమెంట్ ఆఫీస్కి కూడా. అది డి పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, లేకపోతే రెవెన్యూ ఏదైనా కావచ్చు, ఏ శాఖకు సంబంధించి అయినా ప్రభుత్వం ఫండ్స్ అనేది ఇస్తుంది ఖచ్చితంగా. వాళ్ళ ఆ అధికారులకు శాలరీస్ కాకుండా ఆఫీస్ మెయింటెనెన్స్కి ఫండ్స్ ఇస్తుంది కదా. ఇస్తున్నప్పుడు అక్కడ వచ్చి వా ఆ ఇద్దరు అబ్బాయిలకి ఎందుకు మీరు అడిగి ఉన్నారు బండల్స్ తీసుకొచ్చి, అంటే వైట్ పేపర్ ఒక బండిల్ తీసుకొచ్చి కేసులు రాసుకోవడానికి ఆ కట్ట మాకు ఇచ్చేసి మీ మొబైల్స్ తీసుకొని వెళ్ళండి అని అక్కడున్న కానిస్టేబుల్ క్లియర్గా వాళ్ళతో డైరె అంటే పీసీ పోలీస్ కానిస్టేబుల్ చెప్తుండగా నా నేను క్లియర్గా వినటం జరిగింది. అయితే అది మీకు ఎందుకు షేర్ చేస్తున్నాను అనేది మీరు అర్థం చేసుకోండి. ఇవన్నీ నేను స్టేషన్లో స్టేషనరీ స్టేషనరీ ఇచ్చే పరిస్థితుల్లో కూడా లేదా మన ప్రభుత్వం? ఎంతవరకు ఇది అంటే ఇలాంటివి ఎందుకు చేస్తున్నారు స్టేషన్లలో? దీని మీద ఎందుకు ఎవరు యాక్షన్ తీసుకోరు? వాళ్ళకి ఏమైనా వాళ్ళకి ఒకవేళ స్టేషన్ స్టేషన్ మెయింటెనెన్స్కి అమౌంట్ సరిపోకపోతే ప్రభుత్వాన్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. నేను ప్రభుత్వానికి రిక్వెస్ట్ అంటే వాళ్ళకి కావాల్సిన అడిషనల్ అమౌంట్ ఏదైనా ఉంటే దయచేసి ఇప్పించే ప్రయత్నం చేయండి సార్ సీఎం గారు. ఎందుకంటే పాపం వాళ్ళు ఒకవేళ నైట్ లేట్ నైట్ రావడం తప్పే, కానీ లేట్ నైట్లో వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు ఏంటని తెలుసుకున్న తర్వాత వాళ్ళు తప్పు లేనప్పుడు వాళ్ళ మొబైల్స్ ఇవ్వడానికి తప్పే, మొబైల్స్ ఇవ్వడానికి వచ్చిన ఇదేంటంటే నాకు అర్థం కాదు. అంతే కదా, వాళ్ళు పేపర్లు కట్టిస్తే కానీ వీళ్ళు మొబైల్స్ ఇవ్వరంట. గొప్ప దారుణంగా ఉందండి.